ముందుగా నమస్కారం. నా పేరు వెంకటేష్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, నేడు తెలంగాణ రాష్ట్రంలో రెండో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగ సమస్యలు పరిష్కారం చేస్తా అన్నారు. విద్యారంగ సమస్యలు పరిష్కారం కాకపోగా ఉన్న సమస్యలే రెట్టింపైనటువంటి పరిస్థితి నేడు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. ఒకవైపు విద్య ద్వారానే దేశం, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, ఆ విద్య ద్వారానే విద్యార్థులు చైతన్యవంతం అవుతారని చెప్పేసి అని చెప్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి లేడు, విద్యా మంత్రులు లేరు. వీరందరూ కూడా విద్యని గాలికి వదిలేసిన పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడతా ఉన్నది. ఒక రకంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాకు ముగ్గురు మినిస్టర్స్ రాగానే పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందుతుందని చెప్పేసి భావించినటువంటి ఖమ్మం జిల్లా ప్రజలు నేడు ఆ విద్యార్థులకు కనీసం విద్య అందకపోగా ఆ విద్యార్థులకు అధిక ఫీజులు దోపిడీని తట్టుకోలేక ప్రభుత్వ పాఠశాల వైపు ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే ప్రభుత్వ పాఠశాలకు వెళ్తే కనీసం సౌకర్యం లేకపోవడంతో అటు ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాల వైపు చేర్పించలేక ఈ ప్రైవేట్ ఫీజుల దోపిడీని తట్టుకోలేక తల్లిదండ్రులు కావచ్చు, అటు విద్యార్థులు కావచ్చు, అనేక ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి నేడు ఖమ్మం జిల్లా కేంద్రంగా కనబడతా ఉన్నది. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు జనరల్ యూనివర్సిటీ కావాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాము. మరి నేటికి కూడా ఆ ముగ్గురు మినిస్టర్స్ ఉన్నటువంటి జిల్లాకి యూనివర్సిటీ లేకపోవడం ఏంటనేది కూడా మరి వారికి అర్థం కావడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు అనేక పోరాటాల ద్వారా సాధించినటువంటి జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ ఏదైతే ఉందో నేటికి 4 సంవత్సరాలు కావస్తా ఉంది యూనివర్సిటీ సాధించి, సబ్ క్యాంపస్ సాధించి, అయినప్పటికీ నేటికి అద్దె భవనంలోనే కొనసాగిస్తా ఉన్నారు. కనీస సౌకర్యాలు లేవు. విద్యార్థులు కనీసము చదువుకోవాలన్నా కానీ సౌకర్యం లేకపోవడంతో అగ్గిపెట్టెల్లో పుల్లలాగా ఉండి చదువుకునే పరిస్థితి నేడు జేఎన్టీ పరిధిలో కనబడతా ఉన్నది. అదేవిధంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా చూసుకుంటే పేద విద్యార్థులకు అందించాల్సిన విద్యలో కనీసం విద్యార్థులకి బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఈ గురుకులాల సొంత భవనాలు లేకపోవడంతో విద్యార్థులు అగ్గిపెట్టెల్లో పుల్లలాగా ఉంటూ విద్యను అభ్యసిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీటి తాకిడి తట్టుకోలేక అనేక మంది విద్యార్థులు కూడా ఖమ్మం జిల్లా కేంద్రం గతంలో కూడా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవేవి అధికారులు కనిపించడం లేదంటే కనబడతా ఉన్నాయి. అయినా కూడా మన అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది కూడా మాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా ఖమ్మం జిల్లా కేంద్రం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఈరోజు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్, బెస్ట్ అవైలబుల్ ఫీజులు పెండింగ్ ఉండడంతో విద్యార్థులు ఉన్నత చదువు చదవాలన్నా కానీ వారి సర్టిఫికేట్స్ ప్రైవేట్ పాఠశాల వాళ్ళు ఫీజులు కడితేనే ఇస్తామని చెప్పేసి అని ఒకవైపు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. మరొక వైపు అటు సీట్ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి అని విద్యార్థులు, అటు విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి వీటన్నిటి మీద ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? మరి తెలంగాణ రాష్ట్రం బడ్జెట్ లేని తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి అంటా ఉన్నారు. గత ప్రభుత్వం మీద అభండాలు వేస్తా ఉన్నారు. మరి మీ ప్రభుత్వంలో చేసేది ఏంటి? ఈరోజు మిస్ వరల్డ్ పేరుతోటి 200 కోట్ల రూపాయల పైగా కూడా ఈరోజు నిర్వీర్యం చేశారు. అదేవిధంగా టీఎస్ నుంచి టీజీకి మార్చడానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నారు. ఇవి దేనికండి? వీటి వల్ల తెలంగాణ కావచ్చు, రాష్ట్ర విద్యార్థులకు కావచ్చు, వారి భవిష్యత్తుకి ఏ విధమైనటువంటి అభివృద్ధి అయినా జరుగుతుందా? జరగదు కదా. మరి ఎందుకు చేస్తా ఉన్నారు? మరి తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎమ్మెల్యేలుగా, మినిస్టర్స్గా తెలంగాణ ప్రజలకు సేవ చేయడానికి వచ్చారని చెప్పేసి అంటా ఉన్నారు. మరి సేవ చేయడానికి వచ్చినటువంటి మీరు ఈరోజు మీరు